Mangalagiri Tadepalli municipal corporation పరిధిలో ఉన్నటువంటి ప్రజానీకంతో పాటు మరీ ముఖ్యంగా మంగళగిరి ఆటో నగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి వివిధ ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సాధారణ ప్రజలు అందరూ మరో కొద్ది రోజుల్లో ఎంతో తృప్తికరమైనటువంటి చికెను మటన్తో కూడుకున్నటువంటి తృప్తికరమైనటువంటి భోజనాన్ని ఆస్వాదించబోతూ ఉన్నారు. ఇది నిజం. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పోరేషన్ ఆధ్వర్యంలోనే మరో కొద్ది రోజుల్లో మంగళగిరి ఆటో నగర్ టర్నింగ్ పాయింట్ వద్ద ఈ తృప్తి క్యాంటీన్ ఏర్పాటు చేయబోతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పేద మధ్యతరగతి ప్రజానీకానికి అందుబాటులో ఉండే విధంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. తాజాగా సామాన్య ప్రజానీకానికి అందుబాటులో ఉండే విధంగా ఈ తృప్తి క్యాంటీన్లు ఏర్పాటు చేయబోతున్నారు. నిత్యం జనసంచారం ఎక్కువగా ఉండేటువంటి ఆటో నగర్ వద్ద ఏర్పాటు చేయడం వలన అన్ని వర్గాల ప్రజానీకానికి అతి తక్కువ ధరకే భోజన సదుపాయం కల్పించే అవకాశాలు ఉంటున్నాయంటున్నారు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు. వాస్తవానికి మంగళగిరి ఆటో నగర్ సమీపంలో ఇప్పటికే పెద్ద సంఖ్యలో వివిధ ప్రభుత్వ శాఖలు అందుబాటులో ఉన్నాయి. దానికి తోడు ఆటో నగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి కార్మికులతో ఎప్పుడు సాయంత్రం అయిందంటే చాలు ఎంతో కళకళలాడుతూ దర్శనమిస్తూ ఉంటుంది. గౌతమ్ బుద్ధ రోడ్డుకి ఇరువైపులు ఇప్పటికే ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేశారు. జనసంచారం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇక్కడ పెట్టడం సరైనటువంటి ప్లేస్ అని కార్పొరేషన్ గారు గుర్తించారు. ఈ నెలాఖరు నుంచి ఈ క్యాంటీన్ ఏర్పాటు చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్టు Mangalagiri Tadepalli municipal corporation additional commissioner P Shakuntala గారు ఈరోజు ఉదయం విలేకరుల సమావేశంలో తెలిపారు. ఒకవైపు అన్ని వర్గాల ప్రజానీకానికి తృప్తికరమైన భోజనం, మరోవైపు సరదాగా అరకు కాఫీ ఆస్వాదించడానికి మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పోరేషన్ వద్ద అరకు కాఫీ క్యాంటీన్ ఏర్పాటు చేస్తున్నట్టు ఆమె తెలిపారు.
దాన్ని ఏమంటామంటే ఆల్రెడీ ఒక ట్రక్ లాగా అనమాట, డిజైన్డ్ ట్రక్ మోడర్న్ మోడల్లో ఉంటుంది, అట్లా ఉంటుంది. ఒక నలుగురు మహిళల్ని ఈ దీంట్లో ఉండే ఆసక్తిగా ఉన్న వాళ్ళని గ్రూపుగా చేర్చి వాళ్ళకి సపోర్టింగ్గా మనము ఫైనాన్స్ బ్యాంకుల దగ్గర నుంచి చేసి ఈ తృప్తి క్యాంటీన్ అనేది పెట్టించడం. దీనికి కావాల్సిన టెక్నికల్ సపోర్టు మనకి ఎండి మెప్మా గారి దగ్గర నుంచి ఒక ఏజెన్సీని ఐడెంటిఫై చేయటం అయింది. విత్ గుడ్ క్వాలిటీ అనే కాన్సెప్ట్తో పెడుతున్నారు. ఎందుకు అంటే ఇది దీంట్లో మనకి సబ్సిడీ అనేది ఏదీ లేదు. ఇవి అన్నీ కూడా ఈరోజు ఆ టెక్నికల్ టీం కూడా విజిట్ చేయడానికి వస్తున్నారండి. ఆ ప్లేసు వాళ్ళకి సూటబుల్గా ఉంటుందా అంటే ఆ చెప్పే I mean తృప్తి క్యాంటీన్కు సరిపడిన ట్రక్ కావచ్చు, ఆ మోడల్ సెట్ అయిద్దా లేదా అవన్నీ చూసుకోవటం కోసం ఈరోజు విజిట్ చేస్తున్నారు. వన్స్ ఇది విజిట్ అయిపోయే లోపల మనం ఈ మంత్ ఎండింగ్ లోపల ఈ రెండు కూడా మనము ఇన్స్టాల్ చేసుకొని ఆగస్ట్ నుంచి కూడా అందుబాటులోకి వస్తాయి. ఐడెంటిఫై చేయబడింది మన ఆఫీస్కి దగ్గరలోనే, ఎందుకంటే పబ్లిక్ ఎక్కువగా వస్తూ పోతూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఒకటి, అదేవిధంగా ఇంకొకటి మన ఎండిఓ ఆఫీస్ దగ్గర కానీ, లేకుంటే మన సేమ్ ఇక్కడ మన ఈ టీ పాయింట్ అట్లా ఉన్నాయి కదా అండి, ఎన్ఆర్ఐ దగ్గరలోనే పెట్టాలి అనే ఉద్దేశం కూడా ఉంది. ఎందుకు అంటే ఈ అరకు రుచులు అనేది ఒక ప్రత్యేకం మన.